నలుగురు నాదాయకుల బాంధవులు గనక గాయొక్క మహంకాళి బీరయ్య కామరతి దగ్గరికి వచ్చినారు అయ్యలారా.
రామ రామ రామన్న రాఘవ రామ రామ రామన్న రామ
చిన్నవాడు భోగన్న కళ్ళ చూడ వట్టనా, ఇక చిన్నవాడు భోగన్న కళ్ళ కళ్ళవాడ చూసినా, ఇక చిన్నవాడు భోగన్న
భోగన్న.
తమ్ముడా బీరయ్య, నువ్వు వీరభద్రుడు అంశంలో పుట్టినవు, గణపతి అంశంలో నేను పుట్టిన గనక మన ఇద్దరు లోక కళ్యాణం గురించి కలియుగమందు అవతరించినాము బీరయ్య. నన్ను ఒక్కరిని వదిలి నువ్వు ఎట్లా వెళ్ళిపోతావన్నావు అటువంటి భోగన్న అటువంటి బీరన్న తానికొచ్చి గురుని బీరన్న నక్క మాంకాళి అటువంటి కామరాతిని అటువంటి కూడా మురపెట్టుకుంటూ ఉన్నాడు భోగన్నో. అమ్మవారు మాంకాళి కన్నవాడ చూసిన, ఇక అమ్మవారు మాంకాళి
కలవారా చూసరా అమ్మవారు మహాకాళి
అమ్మవారు మాంకాళి భోగన్నని కన్నవాడ చూసి, తమ్ముడా భోగన్నను బాధపడబోకు, దిగులు చెందబోకు గనక కలియుగం పుట్టే ఉన్నది, కలియుగం పెరిగేది ఉన్నది, మా పేరు మీద పండుగ జరిగేది ఉన్నది గనక ఈ యొక్క కుల బాంధవులు అటువంటి నా పేరు మీద ఎంటి గుండు అటువంటి గుడిలు కట్టిస్తారు, బీరయ్య పేరు మీద పైడి గుళ్ళు కట్టిస్తారని చెప్పింది గనక అమ్మవారు కామరాతికి రాతి గుళ్ళు కట్టిస్తారని చెప్పినది మాంకాళి. రాతి గుళ్ళు కట్టిస్తుంది, పైడి గుళ్ళు కట్టిస్తారు, ఎండి గుళ్ళు కట్టిస్తారు. గా గుళ్ళక్క కన్నా ముందు మిమ్మల్ని మిమ్మల్ని జట్టీలు లెక్క మిమ్మల్ని కూర్చోబెట్టి గనక మీకు అటువంటి పూజలు అందుతాయి, అటువంటి కూడా సేవలు అందుతాయి అని దీవించి దీవనార్థి పెట్టినది మాంకాళి.
రణ పండుగలు జరిగినప్పుడు నా పేరు మీద అటువంటి కూడా మీకు యాటలు ఓస్తారని అటువంటి కూడా అమ్మవారు మాంకాలి బీరయ్య చెప్పింది కనుక యాటలు కోసి అటువంటి కూడా నైవేద్యం చేసి మీకు పెడతారని చెప్పింది. మాతో సరి సమానంగా మీరు కూడా పూజలు అందుతారని చెప్పిన అది మాంకాలి. ఈ విధంగా అటువంటి గూడంగా జట్టీల లెక్క మారిండు అటువంటి గూడంగా గురుడు బోగన్న కుల బాంధవులు అటువంటి మాంకాలి దగ్గరికి చేరి వచ్చినారు. నా పేరు మీద అటువంటి ఎండి గుళ్ళు కట్టియాలి, బీరని పేరు మీద పైడి గుళ్ళు కట్టియాలి, కామరాజు పేరు మీద రాతి గుళ్ళు కట్టియాలని చెప్పి కూర్చోండి. అయిపోలేదు, ఐదు నిమిషాలు అయిపోతుంది. ఇక ఏం పోకండి, కూర్చోండి.
కూర్చోండి, ఒక ఐదు నిమిషాలు కూర్చోండి. రామన్న రాఘవ రామ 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 రామ.
రణ పండుగలు చెయ్యాలి అని మూడేళ్లకు ఒకపారి రణ పండుగ చెయ్యాలి, తప్పితే ఐదేళ్లకు ఒకపారి, తప్పితే ఏడేళ్లకు ఒకపారి నా పేరు మీద రణ పండుగలు చేయాలని కుల బాంధవులకు చెప్పింది కనుక ముగ్గురు అటువంటి కూడా బీరయ్య కామరతి మాంకాలి అటువంటి కూడా ఏకుతోగపల్లి సాగు సోగపల్లి రెండు ఊళ్ళ మధ్యలో సులభం పొందినారు అయ్యలారు.
ఐదు నిమిషాలు.
దేవా దేవ నారాయణ నారాయణ. ఈ విధంగా మాంకాలి కామరాజు అటువంటి గురుడు బీరయ్య ఈ విధంగా సులభం పొందినారు.